ఇప్పుడు ఇదంతా చూసుకున్నట్టయితే మనము ఆ, యూసుఫ్ గూడ అదే జూబ్లీ హిల్స్ లో నవీన్ యాదవ్ గారి గ్రాఫ్ ఎలా ఉండబోతుంది, ఎలా ఉంది అనుకుంటున్నారు మీరు?
నవీన్ యాదవ్ గారి గ్రాఫ్ ఇప్పటి వరకు బాగానే ఉంది.
ఉమ్,
ఇదే గ్రాఫ్ కనుక కొనసాగించినట్లయితే మాత్రం మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది నవీన్ యాదవ్ గారికి అనుకూలిస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
కానీ ఎన్నికల్లో ప్రతి రెండు రోజులకు ఒకసారి వాతావరణం మారుతూ ఉంటుంది.
ఉమ్,
రేపు కేసీఆర్ గారు వచ్చి ప్రచారం చేస్తారని కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ ప్రచారం చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఒకవేళ ఎక్కువగా ఆ రకంగా కేసీఆర్ గారు స్వయంగా వచ్చి ప్రచారం చేస్తే ఆ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఏదైతే క్రాస్ ఓటింగ్ పడుతుందని చెప్పి కొంతమంది భావిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇండివిజువల్గా నవీన్ యాదవ్ గారు కూడా కొంతమంది ఫాలోవర్స్ వేస్తారని చెప్పి ఫీల్ అవుతారు. సో అలాంటి ఓటింగ్ పడకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
అంటే క్రాస్ ఓటింగ్ అంటే ఆ పార్టీ వాళ్ళు కూడా ఇండివిజువల్గా చూసి కొన్ని వేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేవలం కేసీఆర్కి వేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వ్యూహం సినిమా తీశారు.
ఓకే. ఉమ్,
వ్యూహం సినిమా తీసినప్పుడు నేను రివ్యూ ఇచ్చా.
ఓకే.
ఏమని ఇచ్చారు? ఈ వ్యూహం సినిమా వల్ల జగన్మోహన్ రెడ్డి గారి లాభం ఏంటని, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఎవరైతే ఓట్ బ్యాంక్ ఉందో అది చీలకుంటా ఉంటుందని నేను వ్యూహం రివ్యూ చెప్పాను.
ఉమ్, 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 ఓకే.
అదే ఎలక్షన్స్ తర్వాత కూడా నలభై రెండు శాతం వైసీపీ పార్టీకి అదే ఓట్ బ్యాంక్ వచ్చింది.
ఉమ్, ఓకే.
సో అదే ఇప్పుడు నేను అదే అంశం నేను చెప్తాను.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ గారు ప్రచారం చేయడం వల్ల ఏమవుతుందంటే కేసీఆర్ గారి యొక్క ఏదైతే ఆయన అభిమానించే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఆ ఓట్ బ్యాంక్ అనేది ఇటువైపు పడకుండా ఆ ఓట్ బ్యాంక్ వాళ్ళకే పడేలా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఓట్ బ్యాంక్ స్టాండర్డ్గా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు ప్రజల్లో కొంచెం వ్యతిరేకత అనేది ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. గత టూ ఇయర్స్ నుంచి పరిపాలన అనేది సాటిస్ఫాక్షన్ గా లేదని ప్రజలు అంటున్నారు. ఏ గల్లీలో చూసినా పబ్లిక్ టాక్ మేము వెళ్తుంటాం కదా, సో ఒక నెగిటివిటీ అనేది ఉంది. ఈ నెగిటివిటీ అనేది మనకి ఏమన్నా గ్రాఫ్ అనేది తగ్గే అవకాశం ఉంది అని అనుకోవచ్చా మనం ఏమన్నా?
ప్రభుత్వం గెలిచినప్పుడు ప్రభుత్వానికి వన్ ఇయర్ అయిన తర్వాత టూ ఇయర్స్ అయిన తర్వాత ఏ ప్రభుత్వం మీద ఏదో రకంగా వ్యతిరేకత అనేది వస్తూనే ఉంటుంది.
ఉమ్, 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 ఓకే.
సో టూ ఇయర్స్ అయింది, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు అనడానికి లేదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ వ్యతిరేకత ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో ఉండడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి.
ఓకే.
ఇదే ఇక్కడే ఈ ఈ జూబ్లీహిల్స్లో కాకుండా ఇదే ఇదే బై ఎలక్షన్స్ ఇంకో నియోజకవర్గంలో జరిగితే మాత్రం ఇలాగే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు.
ఉమ్, ఓకే.
సో ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో జరుగుతుంది కాబట్టి ఆ వ్యతిరేకత ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో పడే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి.
ఓకే. ఉమ్,
హైడ్రా అంశం కూడా ఇక్కడ ఎక్కడ లేదు.
ఉమ్,
సో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండడం వేరు, ఆ వ్యతిరేకత ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మీద పడడం పడడం వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇదే జూబ్లీహిల్స్లో కాకుండా ఉప ఎన్నిక ఇంకో ప్రాంతంలో ఉంటే మాత్రం అప్పుడు బీఆర్ఎస్కి నేను మీరు అనుకున్నట్టు ఖచ్చితంగా ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఉమ్, ఓకే.